ఆ కక్ష అనేది మనసులో పెట్టుకుని ఏదేదో చేస్తారు పిల్లలు.
హ్మ్. మనం ఫ్రెండ్ గురించి అడుగుదాం. ఫ్రెండ్షిప్ డే ఎందుకు చేసుకుంటారో మన అంకుల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అంకుల్, ఫ్రెండ్షిప్ డే ఎందుకు చేసుకుంటారు?
ఫ్రెండ్షిప్ డే అనేది అందరూ కలిసి సహృదయంగా ఉండటానికి.
ఆ!
ఫ్రెండ్స్ అంటే చక్కగా ఓపెన్గా మాట్లాడుకుని ఓపెన్గా ఉండేది ఫ్రెండ్షిప్ డే అంటారు.
హ్మ్. ఆ!
అది ప్రేమకి చిహ్నం.
హ్మ్.
దాన్ని ఏమంటారు, రాఖీ కట్టుకునేది, ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
అది అలానే చిరకాలం ఉండాలని ఫ్రెండ్షిప్ డే మనం కోరుకుంటాం.
హ్మ్.
అది
మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు?
నాకు ఒకే ఒక ఫ్రెండ్ ఉన్నాడమ్మా, పరమాత్మ అతని పేరు, మచిలీపట్నంలో ఉంటాడు.
హ్మ్. ఆ! ఆ!
అయితే వాళ్ళ చిన్న అబ్బాయి ఇక్కడ జాబ్ చేస్తాడు, పెద్దాడేమో విజయవాడలో చేస్తాడు.
హ్మ్. ఇంకా టచ్ లో ఉందా మీతోని మీ ఫ్రెండ్?
ఉన్నారు.
ఉన్నారా?
మా బాబుకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఫ్రెండ్షిప్ బాగుంటారు చక్కగా.
హ్మ్.
ఒక చిన్న పొరపాటు మాటలు కానీ అవి కానీ ఏం మాట్లాడుకోరు అలా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మన ఏమంటారు ఫ్రెండ్స్ ని ఇప్పుడు ఆపదలు ఉన్నప్పుడు ఆదుకుంటారు కదా, మీరు ఎప్పుడైనా ఒకరికొకరు సాయం చేసుకోరా?
నాకు అతను ఇచ్చాడు డబ్బులు, నేను అతనికి ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్షిప్ డే అంటే ఫ్రెండ్ అంటే ప్రేమగా అభిమానంగా ఉండేది, కష్టం సుఖం మాట్లాడుకునేది.
హ్మ్. ఆ!
నాకేదైనా కష్టం అంటే ఇలా చెప్పేది, ఆయనకి ఏదైనా కష్టం అంటే ఫోన్లో మేము మాట్లాడుకునేది, ఎప్పుడన్నా కలిస్తే కూర్చుని మాట్లాడుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వల్గర్ మాటలు మాత్రం మాట్లాడుకునేవాళ్ళం కాదు, చండాల అసభ్యతగా మాట్లాడుకునే వాళ్ళం కాదు, చక్కగా ఓపెన్గా చక్కగా మాట్లాడుకునేవాళ్ళం.
ఆ! ఆ! ఓకే.
అది ఫ్రెండ్షిప్ డే.
హుహు. ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర ఈగో ఉండొచ్చు అంటారా, లేదా అవసరం లేదా ఫ్రెండ్స్ దగ్గర ఈగో?
ఉండకూడదు.
ఆ!
ఈగో అనేది చాలా చెడ్డ ఇది మనస్తత్వం అన్నమాట.
ఆ!
ఈగో ఉండకూడదు.
హ్మ్.
ఈగో ఉంటే మనకి అగెనిస్ట్ గా ఏదన్నా మాట్లాడుతూ ఉన్నాడు అనుకో, ఏదన్నా వేరే వాళ్ళ దగ్గర చెప్పేది, వాడు ఇట్లాంటి వాడు, వాడు అట్లాంటి వాడు అని చెప్పేది చేస్తున్నా అనుకో, మనం తగ్గించేసేయాలి.
హ్మ్. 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 ఆ! ఆ!
అతనితోటి మాట్లాడే ఇది కట్ చేసుకోవాలి.
ఆ!
అట్లా అని మొత్తం చెడగొట్టుకోకూడదు.
హ్మ్.
నువ్వేదన్నా నీకు మంచి మార్కులు వచ్చి బాగా పాస్ అయ్యావనుకో, అతనితో షేర్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అతను అప్పుడు చక్కగా మాట్లాడితే పర్వాలేదు, మాట్లాడలేదనుకో అంత చెప్పేసేసి తప్పుకోవటమే.
ఆ! హ్మ్. ఆ!
అది ఫ్రెండ్ అంటే.
ఇప్పుడు ఫ్రెండ్ అంటే ఇప్పుడు మీ కాలపు ఫ్రెండ్షిప్ మంచిగుందా, లేకపోతే ఇప్పుడు ఈ కాలంది ఫ్రెండ్షిప్ మంచిగుందా?
ఆ కాలంలో అంటే ఇప్పుడు పక్కన వాళ్ళని కూడా అన్న, మామ, అక్క అని చక్కగా ఇది చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు అట్లా లేదు.
హ్మ్.
చిన్నపిల్లలు కూడా ఆడుకునే పిల్లలు, ఎల్కేజీ యూకేజీ వెళ్ళే పిల్లలు కూడా మరీ వల్గర్గా మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మంచి అలవాటు కాదు. అది
ఇప్పుడు ఏమంటారు ఇది మన మర్చిపోయినా క్వశ్చన్ ఏం అడగాలని. ఇప్పుడు ఫ్రెండ్స్ తోని ఇప్పుడు మనం గొడవపడి వెళ్ళిపోయారు అనుకో, మనతోని ఫ్రెండ్ ఇప్పుడు వెళ్ళిపోయారు గొడవపడి, ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళొచ్చా లేకపోతే వాళ్ళు ఏమంటారు, ఇది ఈ సిచ్యువేషన్ ఎట్లా?
వాళ్ళు వచ్చి పలకరిస్తే మాట్లాడాల. నీతోటి బాగా ఎగనెస్ట్ గా ఏదో మనసులో పెట్టుకుని మాట్లాడుతుంటే కట్ చేసేయాలి అతనితోటి. అంత ఫ్రెండ్షిప్ చేయకూడదు. కటింగ్ అంటే మొత్తం కట్ చేసుకోకూడదు. వాడి మనస్తత్వం అట్లాంటిది. మనం ఎంత మట్టుకు దూరంగా ఉండటం మంచి అలవాటు. అలా అని మీరు స్కూల్కి వెళ్తారు, కాలేజీకి వెళ్తారు. కాలేజీకి వెళ్ళినప్పుడు ఎవరన్నా వల్గర్గా మాట్లాడినా, స్మోక్ చేద్దాం రండిరా అన్నా వెళ్ళకూడదు. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తూ ఉన్నారు. వాళ్ళని బేస్ చేసుకుని మీరు చదువుకుని చక్కగా మంచి అభివృద్ధిలోకి రావాలి. అది ఫ్రెండ్షిప్ అంటే. తల్లిదండ్రులు కూడా ఫ్రెండ్లే మనకి. ఫ్రెండ్గా ఉంటే ఫ్రెండ్లీగా ఉంటారు. నాన్నగారు అనేదానికి ఒరే అయ్యా అనేదానికి తేడా లేదు.
ఉంది.
మరి అలాగూ నాన్న అనేవాడు, తల్లిదండ్రులు పూజ్యులు. వాళ్ళు మనకి ఎంతో ఖర్చు పెట్టి చదివిస్తున్నారు.
అవును.
కాబట్టి మీరు చక్కగా స్కూల్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్ అయితే, హృదయం ఇచ్చే ఫ్రెండ్ అయితే వాడితో ఫ్రెండ్షిప్ చేసినా పర్వాలేదు. లేకపోతే చేయకూడదు, తగ్గించాలి వాళ్ళతోటి.
ఇప్పుడు ఈ కాలంలో ఏమైతుందంటే ఇప్పుడు ఆపోజిట్ జెండర్ లో ఫ్రెండ్స్ ఉంటారు. అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి లేకపోతే ఇట్లా గ్రూప్ గానే ఇట్లా ఉంటారు. అది మీ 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 కాలంలో ఉంటుండేనా అట్లా?
లేదు, అక్క
అది లేదు. అప్పుడు ఎంతున్నా గానీ boys boys, girls girls friends అప్పుడు.
చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలకి నేర్పిస్తారు తల్లిదండ్రులు. రే ఏమే గీమే అంటావేం తప్పు, అది అక్క అని పిలవాలా, పక్కన వాడైనా ఎవరినైనా అక్క అని పిలవాలా, చక్కగా ఉండాలా, కొట్టుకోకూడదు నాన్న, తిట్టుకోకూడదు అని చెప్పి చెప్పాలా. చిన్నపిల్లలకి మనం చెప్పాలి.
ఓకే. ఇప్పుడు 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 ఉంటుర్రు మరి. ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఏమంటారు, బాయ్స్ గర్ల్స్ కలిసి ఫ్రెండ్షిప్ గా ఉంటారు ఇప్పుడు ఫ్రెండ్స్ లా. అది కరెక్ట్ అంటారా లేకపోతే మీరు మీ ఉద్దేశం లేదని?
అది కల్మషం లేకుండా చక్కగా ఉంటే పర్వాలేదు. అది వేరే వాడు ఏం చేస్తాడంటే చూసి, రే వాళ్ళు ఇట్లా ఉన్నారు, వాళ్ళ పద్ధతి బాగాలేదు అని మన మీదకి తిరగబట్టడానికి వస్తారు.
ఓకే.
అప్పుడు ఆమె నుంచి స్పందన, నాకు అన్నలాంటి వాడు, ఒక ఫ్రెండు అని చెప్పి చెప్పాలి. నువ్వు కూడా అలానే చెప్పాలి. మన హృదయంలో ఉన్నది చెప్పాలి. చెడ్డ భావం ఉండకూడదు మనసులో. అది మంచి అలవాటు. అది
ఇప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు ఏమైతుందంటే ఈ ఈ కాలం ఈ జనరేషన్ కిడ్స్ ఎట్లా చేస్తారు అంటే గర్ల్స్ ని అని గర్ల్ బాయ్ ని కానీ బాయ్ గర్ల్ కానీ ఇష్టం వచ్చినట్టుగా అరే లేకపోతే అట్లా గర్ల్స్ ని అయితే ఇంకా అది ఇది అని ఏమంటారు వే అది ఏమే ఏంది అంటే అది అది ఏమ కరెక్ట్ అంటారా?
అది తప్పు. అలా అది సంభాషించినా అట్లా సంభాషించకూడదు.
ఉమ్, ఉమ్,
అది చాలా తప్పు నాన్న. ఇప్పుడు ఎవరి పిల్లలైనా ఎవరైనా లిఫ్ట్ అడిగితే ఇవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
మనం రేపు నడిచెళ్తూ ఉంటాం, కాలుకేం దెబ్బ తగులుతుంది, ఎవరైనా లిఫ్ట్ ఇస్తే మనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అతను సర్వోదయంగా thanks అండి, ధన్యవాదాలండి అని వాళ్ళకి చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఆ!
అది మంచి మనస్తత్వం.
ఇప్పుడు ఏమంటారంటే మీ ఫ్రెండ్స్‌తోని ఎప్పుడైనా ఇట్లనే ఎక్కడైనా ఎళ్ళిర్రా? ఏమంటారు టెంపుల్స్‌కి గాని, ఇంకా బయటికి గాని మీ ఫ్రెండ్స్‌తోని చేసిన అల్లరి పని మెమోరీస్ ఏమైనా ఉంటే చెప్పండి.
అల్లరి పనులు ఏమున్నాయి నాన్న, మామూలే అన్నీ.
హ్మ్. హ్మ్.
వాడు సినిమాలకి వెళ్ళేవాళ్ళం మేము.
హ్మ్.
అన్ని పాత సినిమాలు, మిస్సమ్మ, వాడే వీడు, గుండమ్మ కథ, అట్లా పాత సినిమాలకి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు ఏం చేసేవాడంటే టికెట్స్ తీసుకున్నాను అనుకో, ఒక గుండు సూది రబ్బర్ బ్యాండ్ పెట్టి ఇట్లా కొట్టేవాడు.
హ్మ్. గుండు సూది సన్నగుంటది. ఎట్ట ఎట్ట కొడతాడు?
మడతేస్తాడు, మడతేసి రబ్బర్లో పెట్టి ఇట్లా లాగితే వెళ్ళి తగులుతుంది.
గుండు సూదిని మడతేస్తాడా? హ్మ్. హ్మ్.
తగిలినప్పుడు ఎవరు కొట్టారో తెలియదు.
ఆ!
అదొక ఆనందం వాడికి. తప్పురా అలా ఆనందం చేయకూడదురా అనేవాడు.
ఆ! ఇన్నాడా మరి మీరు చెప్తే ఇన్నాడా? తప్పురా అంటే ఇన్నాడా మరి? ఇన్నాడా? హ్మ్. ఇప్పుడు ఏమంటారు గుర్తొస్తాడా నీ ఫ్రెండ్ ఎప్పుడైనా? హ్మ్.
ఎప్పుడు మనసులో ఉంటాడు.
మనసులో ఉంటాడా? ఇప్పుడు ఫ్రెండ్ ఇప్పుడు అరే! ఆ రోజులు బాగుంటుండే అని చెప్పేసి అనిపిస్తదా ఎప్పుడైనా మీకు?
అనిపిస్తుంది.
హ్మ్.
ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు.
హ్మ్.
నేను లీటర్ పెట్రోలు 90 రూపాయలకి తీసుకున్నా.
హ్మ్. ఆ!
ఇప్పుడు 110.
హ్మ్. హ్మ్. 100 చానా చానా.
1 రూపీ ఎక్కడ?
100 టైమ్స్ ఎక్కువ పెరిగింది. అయితే ఇప్పుడున్న యంగ్‌స్టర్స్‌కి మీరు ఫ్రెండ్‌షిప్‌లో ఏమైనా అడ్వైస్ ఇయ్యాలంటే ఏం అడ్వైస్ ఇస్తారు? యంగ్‌స్టర్స్‌కి ఇప్పుడు ఉన్న మాలాంటి యంగ్‌స్టర్స్‌కి.
మంచి హృదయంతో ఉండాలి నాన్న. మన మనసు మంచిది ఉండాలి.
హ్మ్. హ్మ్.
చెడ్డ పనులు చేయకూడదు.
హ్మ్.
చక్కగా ఫ్రెండ్ అంటే కలిసిమెలిసి ఉండాలా.
హ్మ్.
మనం ఇక్కడ ఉన్న వాళ్ళతోటే కాదు, బయట కాలేజీకి వెళ్ళినా మనకి వద్దనుకుంటే వాడిని కట్ చేసేయాలి, డిస్కనెక్ట్ చేసేయాలి.
హ్మ్. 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 హ్మ్.
చేసేసేసి వాడేదైనా చెప్పడానికి వచ్చినప్పుడు ఈనేసి మళ్ళీ మనం మామూలు స్థానంలోకి వచ్చేయాలి.
హ్మ్.
అది మంచి అలవాటు అన్నమాట. ఎవరన్నా వచ్చి కొట్టడానికి వచ్చి వాళ్ళు 10 మంది ఉంటారు, మన వాళ్ళు 10 మంది ఉంటారు, కొట్టుకునేది ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
వాడు వచ్చి కొట్టినా ఒక దెబ్బ వేసాడుకో పక్కకు తప్పుకోవటం చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఆ కక్ష అనేది మనసులో పెట్టుకుని ఏదేదో చేస్తారు పిల్లలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అప్పుడు తెలియదు, వయసులో ఉన్నారు కదా, తెలియదు.
ఇప్పుడు హ్మ్.
అది
మరి ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు గ్యాంగ్స్‌ని ఏసుకొని ఫ్రెండ్స్ అని చెప్పేసి అల్లరి చిల్లరగా ఏమంటారు కొట్లాటలకు పోతుర్రు. అది కరెక్ట్ అంటారా? లేకపోతే ఫ్రెండ్‌షిప్‌కి మంచిదా?
తప్పు నాన్న. ఫ్రెండ్షిప్కి అది పనికిరానే పనికిరాదు.
హ్మ్.
ఫ్రెండ్ అంటే ఇప్పుడు మనం 10 మంది ఫ్రెండ్స్ ఉన్నాము, 10 మంది ఫ్రెండ్స్ ఎవరైనా ఏదైనా చేస్తుంటే తప్పురా అలా చేయకూడదు, మన ఫ్రెండ్షిప్ డ్యామేజ్ అయిపోతుంది అని చెప్పి చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అది మంచి అలవాటు.
హ్మ్. హ్మ్.
అది
Thank you uncle. ఇయన్నీ చెప్పినందుకు thank you. ఒకసారి హ్యాపీ friendshipday అని చెప్పక్కడ.
Happy friendship day.